హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎంతో టేస్ట్గా ఈజీగా అయిపోయే మ్యాంగో కేసరి ఎలా చేయాలో చూపిస్తాను. మనకి మ్యాంగో సీజన్ అయితే వచ్చేసిందండి. బయట మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి. ఎంత రేటు ఉన్నా అయితే ఇవి కొనటం అయితే మానం కదా మనం. అంత బాగుంటాయి కదండి మ్యాంగోస్. తినని వాళ్ళంటే ఎవరుంటారు ఇష్టపడిన వాళ్ళు. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కప్పు మ్యాంగో ముక్కలు, అంటే ఒక పెద్ద మ్యాంగోలో హాఫ్ చెక్క వేసుకుంటే సరిపోతుందండి. వాటిని సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఒక గ్లాస్ పాలు, ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకుని, మనం ఏ గ్లాస్తో అయితే పాలు పోసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం పాన్ హీట్ అయ్యాక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వను వేసుకుని అడుగంటకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. దీన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మాడకుండా స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి రవ్వ మాడిపోతుంది. కలుపుకుంటూ వేయించుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే మ్యాంగో పేస్ట్ని ఇందులో వేసేస్తాం. మొత్తం వేసేసి బాగా కలుపుకుని ఆ రవ్వ అంతా కలిసేట్టుగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా అడుగు పైన జాగ్రత్తగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం దీన్ని. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ మ్యాంగో ఫ్లేవర్ అంతా రవ్వతో ఉడుకుతుంది కదండి, చాలా బాగుంటుంది తినటానికి మనకి తీయ తీయగా మ్యాంగో ఫ్లేవర్ తగులుతూ. చూసారా, రవ్వ అయితే ఉడికిపోయింది మనకి. ఇప్పుడు దీనికి సరిపడా మనం ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు షుగర్ షుగర్ వేసుకుని కలుపుకోవాలి బాగా.
అంతా కలిసేట్టుగా కలుపుకుని ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి, అదే గ్లాస్తో మళ్ళీ హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకుని బాగా అంతా కలిసేట్టుగా కలుపుకుని ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి నెయ్యి పైకి రిలీజ్ అయ్యేదాకా ఉడికించుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి తయారైపోతుంది మ్యాంగో కేసరి అయితే. తినడానికి చాలా బాగుంటుందండి, తీయ తీయగా, ఈజీగా కూడా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. చూసారా, మనకు ఆయిల్ పైన అయితే మనకి నెయ్యి అంతా పైకి రిలీజ్ అవుతూ ఉడికిపోతుందండి. ఈ విధంగా చక్కగా తయారైపోతుంది. ఒకసారి బాగా కలుపుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొంచెం బాదం, పిస్తా, కాజు, కిస్మిస్ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని గార్నిష్ చేసుకుంటే మనకి మ్యాంగో కేసరి అయితే తయారైపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.